Hi guys, welcome back to Ravi Edutech YouTube channel. Guys, మన ఛానల్లో రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. అలానే general knowledge and current affairs సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఛానల్ లింక్ పైన ఐకార్డ్స్లో ఇస్తాను. ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. గైస్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి చెందిన మెడికల్ ఎడ్యుకేషన్ బోర్డు నుంచి ఆఫీసు సబార్డినేట్ జాబ్స్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. ఇవన్నీ కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చండి. జాబ్ పోస్టింగ్ కూడా మీకు రాజమండ్రిలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఏం చదువుకున్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు, ఎంత ఏజ్ ఉండాలి, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఇలా ప్రతి డీటెయిల్ ఈ జాబ్ గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. జాబ్ నోటిఫికేషన్ చెక్ చేసినట్లయితే Government of Andhra Pradesh Medical Education Department East Godavari district నుంచి జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. మనకి Government Medical College Rajamahendravaram, అలానే గవర్నమెంట్ టీచింగ్ జనరల్ హాస్పిటల్ రాజమహేంద్రవరంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిపార్ట్ డిపార్ట్మెంట్స్లో రకరకాల వేకెన్సీస్ అనేవి మనకి భర్తీ చేస్తూ జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ జాబ్ అప్లికేషన్ అనేది వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంచడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లోనే పిన్నెడ్ కామెంట్లో ఇస్తాను. ఈ వెబ్సైట్ నుండి మీరు అప్లికేషన్ అనేది ఎలా కనిపెట్టాలో కూడా నేను వీడియో ఎండింగ్లో తెలియజేయడం జరుగుతుంది. అలానే అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను వీడియో ఎండింగ్లో తెలియజేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి January ninth twenty twenty six evening four P M వరకు అయితే టైం ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ అనేది మీరు Principal Government Medical College Rajamahendravaram ఆఫీస్లో ఫిజికల్గా వెళ్ళి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ విధానంలో లేదా మెయిల్ ఐడి విధానంలో మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అనేది లేదు. అలానే మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించిన పోస్టులకు మరియు గవర్నమెంట్ టీచింగ్ జనరల్ హాస్పిటల్కి సంబంధించిన పోస్టులకు సెపరేట్గా మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వేకెన్సీ డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే ఆఫీసు సబార్డినేట్ ఉద్యోగాలు టోటల్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో తొమ్మిది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అలానే గవర్నమెంట్ టీచింగ్ జనరల్ హాస్పిటల్లో పదహారు ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ ఆఫీసు సబార్డినేట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి అంటే మీరు కంపల్సరీగా టెన్త్ పాస్ అయి ఉండాలి. టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరి జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అండి.
ఓపెన్ కాంపిటీషన్ అంటే జనరల్ కేటగిరీ వాళ్ళు, ప్రతి క్యాస్ట్ వాళ్ళు జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు. అలానే అనస్థీషియా టెక్నీషియన్ రోల్స్ కూడా రెండు జాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది జనరల్ హాస్పిటల్లో. దీనికి కూడా ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇవి కాంట్రాక్ట్ ఉద్యోగాలండి. మీరు అనస్థీషియా టెక్నీషియన్ రోల్కి అప్లై చేసుకోవాలి అంటే సైన్స్ గ్రూప్స్కి సంబంధించి ఇంటర్మీడియట్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలానే anaesthesia technician diploma two years course అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ఏపీపీఎంబిలో మీరు కంపల్సరీగా రిజిస్టర్ అయి ఉన్నట్లయితే మీరు అనస్థీషియా టెక్నీషియన్ రోల్కి అప్లై చేసుకోవచ్చండి. కార్డియాలజీ టెక్నీషియన్ జాబ్స్ కూడా త్రీ జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటికి కూడా ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఇవి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలే. కార్డియోవాస్కులర్ టెక్నాలజీలో మీరు బీఎస్సీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, అలానే ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు జాబ్స్కి అప్లై చేసుకోవచ్చండి. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు కూడా రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాంట్రాక్ట్ ఉద్యోగాలండి. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలి అంటే మీరు బీఎస్సీ లేదా డిఎంఎల్టీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలానే ఇంటర్మీడియట్ అనేది కంప్లీట్ చేసి వన్ ఇయర్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో అప్రెంటిస్షిప్ అనేది కంప్లీట్ చేసి ఉన్నట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఏపీ పారామెడికల్ బోర్డులో కంపల్సరీగా రిజిస్టర్ చేసుకుని ఉండాలి. ఈ ఎలిజిబిలిటీస్ ఉన్నట్లయితే మీరు ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలానే ఈ పోస్టులు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి మాత్రమే రిజర్వ్ చేయడం జరిగింది. వేరే క్యాస్ట్ వాళ్ళు ఈ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి లేదు. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ పోస్టులు కూడా రెండు పోస్టులు అవైలబుల్గా ఉన్నాయండి. ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఒక పోస్ట్ అనేది ఎస్సీ వాళ్ళకి, ఒక పోస్ట్ అనేది జనరల్ క్యాండిడేట్స్ వాళ్ళకి రిజర్వ్ చేయడం జరిగింది. ఇవి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలే. మీకు medical sterilization management and operation theatre టెక్నీషియన్లో diploma అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలానే ఏపీ పారామెడికల్ బోర్డులో మీరు కంపల్సరీగా రిజిస్టర్ అయి ఉన్నట్లయితే ఈ ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ రోల్కి మీరు అప్లై చేసుకోవచ్చండి. జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్టులు మెడికల్ కాలేజీలో ఒక పోస్ట్ అనేది అవైలబుల్గా ఉంది. జనరల్ హాస్పిటల్లో పంతొమ్మిది పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. వీటికి కూడా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అన్ని క్యాస్ట్ల వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు అండి. అలాగే కొన్ని పర్టికులర్ క్యాస్ట్లకి వాళ్ళకి కొన్ని పోస్టులు అనేది రిజర్వ్ చేయడం జరిగింది. మీరు క్యాస్ట్ని బట్టి మీ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలే. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగడం లేదు. అలానే మీరు స్టోర్ అటెండెంట్ పోస్టులకు కూడా మూడు జాబ్లు అవైలబుల్గా ఉన్నాయి. వీటికి కూడా ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఒక జాబ్ వచ్చేసి S C group three group two వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. రెండు జాబ్స్కి జనరల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇవి కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు. టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరు స్టోర్ అటెండెంట్ జాబ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ పోస్టులు కూడా మెడికల్ కాలేజీలో ఒక పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. ఈ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి బీసీ బి కేటగిరీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలే.
మీరు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ల్యాబ్ అటెండెంట్ కోర్స్ కనుక కంప్లీట్ చేసినట్లయితే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ గుర్తుంచుకోండి, మీ క్యాస్ట్ అనేది బీసీ బి కేటగిరీ వల్ల అయ్యి ఉంటే మీరు ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఈసీజీ Technician పోస్ట్ కూడా ఒక పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. బీసీఏ కేటగిరీ వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంటర్మీడియట్ అనేది పాస్ అయ్యి ఉండాలి. అలానే ఈసీజీ టెక్నీషియన్ కోర్సులో డిప్లొమా అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అలానే ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉంటే ఈసీజీ టెక్నీషియన్ పోస్ట్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. అలానే లైబ్రరీ అసిస్టెంట్ పోస్ట్ కూడా ఖాళీగా ఉంది. దీనికి ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఓపెన్ కాంపిటీషన్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్ట్ జాబేనండి. ఒక జాబ్ అనేది అవైలబుల్గా ఉంది. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి సిఎల్ఐఎస్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉన్నట్లయితే లైబ్రరీ అసిస్టెంట్ పోస్ట్ కూడా మీకు అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా టోటల్గా మెడికల్ కాలేజ్లో పన్నెండు పోస్టులు, జనరల్ హాస్పిటల్ నుండి నలభై ఎనిమిది పోస్టులు, టోటల్గా అరవై జాబ్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే అప్లై చేయడానికి ట్రై చేయండి. మీకు జాబ్ పోస్టింగ్ కూడా రాజమహేంద్రవరం Government Medical College లేదా జనరల్ హాస్పిటల్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఎలిజిబిలిటీస్ కూడా చెప్పడం జరిగింది. మీకు ప్రతి జాబ్కి రెస్పెక్టివ్ ఎలిజిబిలిటీ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను నేను. మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్ని కూడా డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయవచ్చు. కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రతిదీ క్లియర్గా చదివి అప్పుడు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చండి. ఈ జాబ్కి అప్లై చేయడానికి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమం ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఉన్న జనరల్ క్యాండిడేట్స్ ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి five years age relaxation provide చేయడం జరుగుతుంది. అంటే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు ఉన్న S C, S T, B C, E W S candidates ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చండి. అలానే మీరు పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఈ జాబ్కి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మీరు డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. బ్యాంక్కి వెళ్ళి డీడీ అనేది ప్రిన్సిపల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరంకి ఫేవర్గా డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. ఎంత అమౌంట్ తీయాలి అంటే ఓసీ క్యాండిడేట్స్ అయి ఉంటే మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ డీడీ అనేది తీయాలి. B C, S C, S T, E W S, ex service man, P W B D candidates అయితే two hundred rupees application fee అనేది మీరు డీడీ ద్వారా తీయాల్సి ఉంటుంది. ప్రిన్సిపల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరంకి ఫేవర్గా మీరు డీడీ తీయాలి. అలానే మెథడ్ ఆఫ్ సెలక్షన్, మీకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి మీకు ఇచ్చిన ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ బట్టి మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి అలాట్ చేయడం జరుగుతుంది. ఫర్ సపోజ్ మీ జాబ్కి ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్మీడియట్ అయి ఉంటే మీ ఇంటర్మీడియట్ మార్క్స్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీ జాబ్కి ఎలిజిబిలిటీ వచ్చేసి టెన్త్ క్లాస్ అయ్యి ఉంటే టెన్త్ క్లాస్ మార్క్స్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది.
అలానే మీరు ఆ టెన్త్ లేదా ఇంటర్మీడియట్ అనేది పాస్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో ప్రతి సంవత్సరానికి వన్ మార్క్ చొప్పున అప్ టు టెన్ మార్క్స్ వరకు మీకు యాడ్ చేయడం జరుగుతుంది. అలానే మీరు ముందుగా కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ మార్క్స్ దాంట్లో యాడ్ చేసుకుని టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి మీకు ఫైనల్గా సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి మార్క్స్ కేటగిరైజేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ట్రైబల్ ఏరియాలో వన్ ఇయర్ పాటు వర్క్ చేసి ఉన్నట్లయితే ముందుగానే మీకు ఫైవ్ మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. రూరల్ ఏరియాలో వన్ ఇయర్ పాటు మీరు ముందుగానే కాంట్రాక్ట్ జాబ్ ఏదైనా చేసి ఉంటే ఫోర్ మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలానే అర్బన్ ఏరియాలో వన్ ఇయర్ పాటు కాంట్రాక్ట్ జాబ్ అనేది మీరు ముందుగానే చేసి ఉన్నట్లయితే మీకు టూ మార్క్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కోవిడ్ నైన్టీన్లో సర్వీస్ చేసిన వాళ్ళకి కూడా ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ మార్క్స్లో మీకు అలాట్ చేయడం జరుగుతుంది. ఇలా టోటల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ టెన్ మార్క్స్ ఇక్కడ ఫిఫ్టీన్ మార్క్స్ కలుపుకొని టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి మీకు ఫైనల్ సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఏ ఎగ్జామ్ కానీ ఏ ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేయబడదు. డైరెక్ట్గా మీకు ఎలిజిబిలిటీ సర్టిఫికేట్లో ఉన్న మార్క్స్ బట్టి మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీకు డైరెక్ట్గా జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే. మీకు జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత మీరు వన్ ఇయర్ పాటు మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత గవర్నమెంట్ ఇష్టం ప్రకారం మీరు కాంట్రాక్ట్ అనేది ఫర్దర్గా ఎక్స్టెండ్ చేయవచ్చు, లేకపోతే కాంట్రాక్ట్ అనేది క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంది. ప్రతిదీ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుందండి. మీరు వన్ ఇయర్ పాటు అయితే కంపల్సరీగా వర్క్ చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్తో పాటు ఈ కింద ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి వాళ్ళకి ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. మీ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్, అలానే మీ జాబ్కి సంబంధించిన ఇతర క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటే ఇంటర్మీడియట్ లేదా నర్సింగ్కి సంబంధించి కానీ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి సంబంధించి కానీ ఏదైనా సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అడుగుతున్నట్లయితే ఆ సర్టిఫికేట్, అలానే marks memos, valid A P paramedical బోర్డుకి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు వ్యాలిడ్ సర్టిఫికేట్, క్లాస్ ఫోర్త్ నుంచి టెన్త్ వరకు చదివిన సర్టిఫికేట్స్, అలానే latest caste certificate, E W S category వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, పీడబ్ల్యూబీడీ వాళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్ తీసుకుని చక్కగా ఫిల్ చేసి ఆ తర్వాత ఈ కాపీస్ అన్ని మీరు జిరాక్స్కి అటాచ్ చేసి మీరు ఆఫీస్లో వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. నేను అప్లికేషన్ ప్రాసెస్ గురించి వీడియో ఎండింగ్లో తెలియజేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు జాబ్ పోస్టింగ్ కూడా రాజమండ్రిలోనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లేదా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ అనేది మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ కానీ మెయిల్ కానీ మీరు చేసినట్లయితే అప్లికేషన్ అనేది కన్సిడర్ చేయబడదు. ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలో చెక్ చేసినట్లయితే ఈ పీడిఎఫ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అలానే ఈ పీడిఎఫ్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేయవచ్చు పిన్నెడ్ కామెంట్లో అలానే డిస్క్రిప్షన్లో.
ఈ పీడిఎఫ్ని మీరు చక్కగా ప్రింట్ తీసుకుని ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రాసి మీరు మెడికల్ కాలేజ్కి అప్లై చేస్తున్నట్లయితే జిఎంసి, లేదా జనరల్ హాస్పిటల్ పోస్ట్కి అప్లై చేస్తున్నట్లయితే జీటీజీహెచ్ అని ఇక్కడ మెన్షన్ చేసి ఈ ఫీల్డ్ని మీరు ఎంటీగానే వదిలేసి ఇక్కడ మీ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేది అటాచ్ చేసి మీ name, gender, father name, date of birth, caste ఇలాంటి బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీరు ఈ అప్లికేషన్తో పాటు ఇక్కడ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అని ఏవైతే మెన్షన్ చేశారో ఈ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ అన్ని మీరు అటాచ్ చేసి ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు డైరెక్ట్గా Government Medical College Rajamahendravaram principal ఆఫీస్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు నోటిఫికేషన్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను తెలియజేస్తాను. మీరు అప్లై ఆన్లైన్ లింక్ మీద లేదా అఫీషియల్ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నోటీసెస్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ రిక్రూట్మెంట్ అని కనిపిస్తుంది కదా, రిక్రూట్మెంట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చెక్ చేయవచ్చు, Notification for recruitment for certain vacant post in Government Medical College Rajamahendravaram and Government General Hospital Rajamahendravaram. ఇక్కడ పక్కనే ఉన్న వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అఫీషియల్ వెబ్సైట్ నుండే. అలానే మీరు ఇక్కడ నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది డీటెయిల్గా సెవెన్ పేజెస్ పీడిఎఫ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ రెండు పీడిఎఫ్స్కి నేను ప్రైవేట్ లింక్స్ అనేది ఇస్తాను, అలానే అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. మీరు ఎలాగైనా సరే డౌన్లోడ్ చేసుకుని మీరు చెక్ చేయవచ్చు. అలానే జాబ్ గురించి కానీ అప్లికేషన్ ప్రాసెస్ గురించి ఏ డౌట్ ఉన్నా సరే మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే నేను ప్రతి కామెంట్ చదివి రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.